Welcome to KTV news. Konduru Reddipalli Atluru గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ కొండగోపాల స్వామి ఆలయంలో శనివారం రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం ఆద్యంతం కన్నుల పండుగ నిర్వహించారు. కళ్యాణ ఉత్సవ మూర్తులను పట్టువస్త్రాలతో, ప్రత్యేక పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ఆలయ పురోహితులు సురేష్ వర్మ స్వామి, రమేష్ వర్మ స్వాములు వేద మంత్రోచ్చారణలతో కమనీయంగా కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ ధర్మకర్త నందగోపాల్ రెడ్డి సతీమణి విజయలలిత పాల్గొని జరిపించారు. కొండపైన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అట్లూరు ఎస్ఐ రామకృష్ణ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గోపాల్ రెడ్డి సార్ డాన్స్ వేయలా? గోపాల్ రెడ్డి సార్ డాన్స్ వేయడం లేదు మధ్యలో. గోపాల్ రెడ్డి సార్ ఒక్కడే డాన్స్ వేయడంలే. పూనకం వచ్చింది, పూనకం వచ్చింది. గోపాల్ రెడ్డి సార్ డాన్స్ చేస్తాను చూడు. సుబ్బయ్య, గోపాల్ రెడ్డి సార్ డాన్స్ చేస్తాను చూడు. వెయ్యాలి, వెయ్యాలా, గోపాల్ రెడ్డి సార్ డాన్స్ చేయాలా? ఏయ్, తప్పించుకోండి చిన్నగా. కాదు, తప్పించుకోండి.
రామయ్య గారు ఆలయ అభివృద్ధి కొరకు 500 రూపాయలు సమర్పించారు. గౌరవ వాస్తవ్యులు వడ్లపాటి శివరామయ్య గారు 509 రూపాయలు సమర్పించారు.
గోవిందా! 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 గోవిందా!
మోహిని అవతారం ఎత్తారు. ఆ అమ్మవారి అవతారం ఎత్తే లోపల ఆ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి అమృతాన్ని అంతా కూడా కింద పడేశారు.
జయకుమారెడ్డి గారు స్వామివారి అభివృద్ధి కొరకు 1000 రూపాయలు
ఆ అమృతం దేవతలు తీసుకుంటుంటే కొన్ని అమృత బిందువులు కింద పడ్డాయి. ఆ అమృతమే జీలకర్ర బెల్లం అంటారు, ఆ అమృతమే దర్భ అంటారు, ఆ అమృతమే గరిక. ఇవన్నీ కూడా దేవునికి పెట్టి పూజ చేయడం వల్ల విశేషమైనటువంటి శక్తి వస్తుందంటారు.
వదినా
అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారికి బుధాజీర్ణకం. ఓం నమస్తే.
ఓ
గోవింద గోవింద గోవింద. విశేషమైనది. ఎందుకంటే కృతయుగంలో కొన్ని వేల సంవత్సరాలు స్వామిని వేడుకున్నా కూడా వరం కలగదు. త్రేతాయుగంలో కొన్ని సంవత్సరాలు వేడుకున్నా వరం కలగదు. ద్వాపరయుగంలో కొన్ని
అలంకానపల్లి వాస్తవులైన పత్తిపాటి రవికుమార్ గారు ఆలయ అభివృద్ధి కొరకు 1016 రూపాయలు సమర్పించారు. వేమూరు గోపాలయ్య గారు 500 రూపాయలు సమర్పించారు.
పక్కన పక్కన గోపి సెంటర్ రావద్దులే.
గోవిందా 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 పలకండి గోవిందా అని.
నామాలు ఇప్పుడు బాగా గట్టిగా పలకండి.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా.